hellohello, ఎంతమందికి చిన్నగా ఉన్నప్పుడు నేను పెద్ద అయిన తర్వాత బాగా స్టైల్ పడల్లా, స్టైల్ స్టైల్గా ఉండే నగలు వేసుకోవాలా అని అనుకున్నారో కామెంట్ చేయండి. అలా చిన్నప్పుడు అనుకొని మళ్ళీ పెద్ద అయిన తర్వాత స్టైల్ పడడం అంటే ఏం లేదు, మన కంఫర్ట్లో మనం ఉండడం అంతే అని రియలైజ్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి. ఒక్కొక్కసారి ఇలాంటి నగలు అవన్నీ చూసినప్పుడు బంగారానికి మించి ఉన్నాయి కదా అని అనిపిస్తుంది కదా. cherry కమ్మలు అయితే భలే ఉన్నాయి కదా. ఇక్కడ వైట్ స్టోన్లో ఉండేటివి నేను కొనుక్కున్నాను 50 రూపీస్ పెట్టి. మా చెల్లెలు అయితే ఊరికే ఎందుకు కొంటావు, నువ్వు పెట్టను పెట్టవు ఏం ఉండదు, ఊరికే పెట్టి ఎందుకు పక్కన పడేస్తావనింది. మళ్ళీ అవి కొనుక్కొని ఇంటికి వచ్చేసిన తర్వాత నాకు ఇస్తావా అని అడిగింది. ఇక్కడ ఇవి కనిపిస్తున్నాయి కదా, మెడకేసుకునేటివి అనుకుంటా. ఇవి 100 రూపీస్ అంట. ఇవి వర్తా కాదా అని కామెంట్ చేయండి ఆన్లైన్ shopping చేసేవాళ్ళు. ఈ vaddanalu 150 రూపీస్ అంట. చూడ్డానికి బంగారాన్ని మించి ఉన్నట్టున్నాయి అనిపిస్తుంది కదా. ఇప్పుడంతా ఆన్లైన్ బిజినెస్లు ఎక్కువ అయిపోయినాయి కదా. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఇది చేయండి, ఇవి కొనండి అట్లంతా చెప్తున్నారు కదా. ఆల్రెడీ కొనిన వాళ్ళు ఇవి బెటరా అవి బెటరా అని చెప్పండి. బాయ్.